ఉద్యమాలు, పోరాటాలు చేసి ఎనిమిది గంటల పని విధానాన్ని సాధించుకుని ఈ రోజు మాకున్న హక్కుని రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా దీన్ని తీసి పది గంటల పని విధానాన్ని ప్రవేశపెట్టింది అని మేము ప్రశ్నిస్తున్నాము. మహిళలకు ఈ రోజు ఉన్న పరిస్థితుల్లో కుటుంబ పోషణ చేయడానికి కష్టంగా భారమై ఆ ఖర్చులు పెరిగిపోవడంతో ప్రతి కూడా ఏదో ఉద్యోగం చేయాల్సిన పరిస్థితి ఈ రోజు ఆ కలిగింది. అలాంటి ఇంటికొచ్చి కుటుంబ భారం వస్తుంది, ఉద్యోగ ఒక ఒక మహిళ ఎన్నో కష్టాలను అనుభవిస్తుంది. అలాంటి పరిస్థితుల్లో ఒక ఎనిమిది గంటలు తీసేసి ఇంకా పది గంటలు, పన్నెండు గంటలు మహిళల నెత్తి మీద భారాన్ని పెంచుతూ మహిళలు బాధ పెట్టడం అనేది ఈ ప్రభుత్వానికి ఇష్టమా? ఇంకా ఎన్ని మహిళలు ఎలా టార్గెట్ చేస్తున్నారు? పట్ట పగలు అత్యాచారాలు జరిగితే ఏ విధమైన రక్షణ లేకుండా పోయింది. ఒక చంటి పిల్ల దగ్గర ఉద్యోగం చేస్తున్న మహిళలకు ఆఫీసుల్లో, హాస్పిటల్స్ లో కూడా ఈ రోజు నిద్రపోతున్న జన సమూహంలో కూడా మహిళలకు రక్షణ లేకుండా పోతుంటే ఈ రోజు నా అర్ధరాత్రి పూట, రాత్రి పూట మహిళలు ఇంకా ఉద్యోగ సమయాన్ని పెంచి మీరు వారికి ఏ విధంగా రక్షణ కల్పిస్తారు అని మేము ఖచ్చితంగా ప్రశ్నిస్తున్నాము. ఈ రోజు మేము సాధించుకున్న ఎనిమిది గంటల పని విధానాన్నే ఖచ్చితంగా మీరు అమలు చేసి తీరాలి. అది కనుక ఇప్పుడు ఇచ్చిన వెనక్కి తీసుకోకపోతే ఏఐటీయూసీతో కలిపి అన్ని మహిళా సంఘాలు ఒక ఉద్యమాన్ని ఏర్పడి దీనిని సాధించుకునే వరకు కూడా మేము విడిచిపెట్టమని ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు.
కాపాడుకుందాం, కాపాడుకుందాం ఎనిమిది గంటల పని విధానాన్ని. సిగ్గు సిగ్గు రాత్రి వేళల్లో మహిళలతో పని చేయించాలని రాష్ట్ర కేబినెట్ నిర్ణయం. సిగ్గు సిగ్గు మహిళలతో రాత్రి వేళల్లో పని చేయించాలని రాష్ట్ర కేబినెట్ నిర్ణయం. వ్యతిరేకించండి రాత్రి సమయాల్లో మహిళలతో పని చేయించాలని రాష్ట్ర కేబినెట్ నిర్ణయాన్ని. వ్యతిరేకించండి మహిళలతో రాత్రి సమయాల్లో పని చేయించాలని రాష్ట్ర కేబినెట్ నిర్ణయాన్ని. వ్యతిరేకించండి రాత్రి సమయాల్లో మహిళలతో పని చేయించాలని కేబినెట్ నిర్ణయాన్ని. వెనక్కి తీసుకోవాలి పని గంటలు పెంచుతూ కేబినెట్ నిర్ణయం. వెనక్కి తీసుకోవాలి ఎనిమిది గంటలని పది గంటలుగా చేసిన కేబినెట్ నిర్ణయాన్ని. వెనక్కి తీసుకోవాలి ఎనిమిది గంటల పని పది గంటలుగా మారుస్తూ చేసిన కేబినెట్ నిర్ణయాన్ని. జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్ ఏఐటీయూసీ. కాపాడుకుందాం, కాపాడుకుందాం ఎనిమిది గంటల పని విధానాన్ని. కాపాడుకుందాం, కాపాడుకుందాం ఎనిమిది గంటల పని విధానాన్ని. వ్యతిరేకించండి రాత్రి వేళల్లో మహిళలతో పని చేయించాలని రాష్ట్ర ప్రభుత్వ కేబినెట్ నిర్ణయాన్ని. వ్యతిరేకించండి రాత్రి సమయాల్లో మహిళలతో పని చేయించాలని రాష్ట్ర కేబినెట్ నిర్ణయాన్ని. వ్యతిరేకించండి రాత్రి సమయాల్లో మహిళలతో పని చేయించాలని రాష్ట్ర కేబినెట్ నిర్ణయాన్ని.
వ్యతిరేకించండి. ఎనిమిది గంటల పనిని పది గంటలుగా రాష్ట్ర కేబినెట్ నిర్ణయాన్ని వ్యతిరేకించండి. కార్మికుల ఎనిమిది గంటల పనిని పది గంటలుగా మారుస్తూ రాష్ట్ర కేబినెట్ నిర్ణయాన్ని.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏలూరులో ఏఐటియుసి ఆధ్వర్యంలో ఏదైతే మొన్న కేబినెట్ నిర్ణయం చేసిందో ఎనిమిది గంటల పని పది గంటలు చేయడం అనేది అది సరైనది కాదని, అలాగే ఎనిమిది గంటల పని విధానమే కొనసాగించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ధర్నా చేయడం జరుగుతా ఉంది.
ఇంకా జీవో ఇచ్చాడా? ఇంకా జీవో రాలేదుగా.
ఏంటంటే మహిళలకు అసలే రక్షణ లేకుండా పోతా ఉంది. పట్టపగలే చిన్న పిల్లల్ని కూడా వదలని పరిస్థితి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కనపడతా ఉంది.
అరే కొట్టే కొట్టే
ప్రతిరోజు పేపర్లో చూస్తా ఉంటే అనేక రకాలైనటువంటి మహిళల్ని ఇబ్బందులు పెట్టే పరిస్థితులు ఉన్నాయి.
కొట్టండి.
అలాగే మానభంగాలు జరుగుతా ఉన్నాయి. ఉద్యోగాలు చేసే దగ్గర కూడా అనేక ఇబ్బందులు గురవుతా ఉన్నారు. దానికి తోటి వాళ్ళ ఎనిమిది గంటలు పది గంటలు చేసి రాష్ట్ర సమయంలో కూడా పనిచేయడానికి మేము ఏదో కేబినెట్ నిర్ణయం చేస్తామని చెప్పి పది గంటలు పని చేయమని చెప్పి చెప్తా ఉన్నారు. పది గంటలు పని చేయడం, రాత్రిపూట పని చేయడం ఇవన్నీ కూడా సరైనది కాదు. ఎనిమిది గంటలు సాధించుకోవడానికి అనేక ఉద్యమాలు, పోరాటాలు చేసి అనేక మంది అసూలు బాసి ఈనాడు ఎనిమిది గంటల పని విధానాన్ని కొనసాగించుకుంటా ఉన్నారు. దాన్ని మార్పు చేసి కేంద్ర ప్రభుత్వం కార్మిక చట్టాలను అందించడంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి తానా అంటే తందాననే విధంగా ఇటువంటి ఏవైతే కేబినెట్ నిర్ణయాలు ఉన్నాయో వీటిని తక్షణమే ఉపసంహరించుకోవాలి. ఎనిమిది గంటల పని విధానాన్ని కొనసాగించాలి. ఈ పది గంటలు ఏదైతే ప్రవేశపెట్టారో దాన్ని ఉపసంహరించుకోకపోతే భవిష్యత్తులో ఉద్యమాలు మరింత తీవ్రతరం అవుతాయని ఈ ప్రభుత్వాలకు హెచ్చరిక జారీ.
ఏమిటంటే ఎనిమిది గంటల పని కోసం అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా ఎన్నో పోరాటాలు చేసి ఎనిమిది గంటల పని సాధించుకోవడం జరిగింది. కానీ ఈ రోజున మరి మరి మన ఈ ప్రభుత్వాలు పది గంటల పని తీసుకురావాలని చెప్పేసి ఒక ఆలోచనతోటి ఒక కేబినెట్ నిర్ణయం చేయటం చాలా హేయమైన పద్ధతి. అది వెంటనే కేబినెట్ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఏఐటియుసిగా డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా చెప్పాలి అంటే IT field లో మరి అందరినీ కూడాను ఉద్యోగస్తుల్ని పదిహేను గంటలు పన్నెండు గంటలు పనిచేయించడం జరుగుతుంది. IT ఉద్యోగులారా కళ్ళు తెరవండి, ముందుకు రండి, యూనియన్ పెట్టుకోండి. ఎనిమిది గంటల పని కోసం పోరాటం చేయడానికి ఏఐటిసి IT వాళ్ళ తరఫున సిద్ధంగా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా దారుణంగా ఉంది IT వాళ్ళ పరిస్థితి. పద్నాలుగు గంటలు పది గంటలు ఆ సుధామూర్తి గారు వాళ్ళు పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు పనిచేయించుకుంటున్నారు. ఆ దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఏపీ ప్రభుత్వం ప్రవేశపెట్టడం అన్నది చాలా దారుణమైంది. వెంటనే దాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షాన పెద్ద ఆందోళన చేసి మళ్ళీ మేడే గుర్తు చేస్తామని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది గంటల పనిని పది గంటలకు పెంచుతూ మంత్రివర్గం చేసిన నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఏఐటియుసి ఆధ్వర్యంలో ఏలూరులో ఈ నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ కార్మిక వర్గాలతో ఎలాంటి సంప్రదింపులు జరపకుండా కార్మిక చట్టాల్లో మార్పులు తేవడం, కార్మిక పని గంటలు పెంచడాన్ని దుర్మార్గమైనటువంటి చర్యగా అభివర్ణిస్తా ఉన్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలని, హక్కుల్ని కాపాడవలసినటువంటి బాధ్యత వదిలేసి కార్పొరేట్లకు అనుకూలంగా చట్టాలని మారుస్తా ఉన్నారు. కార్మికుల శ్రమను దోపిడీ మరింత దోపిడీ చేయడం కోసమే రాష్ట్ర ప్రభుత్వం పది గంటల పని విధానాన్ని అమలు చేయాలని చూస్తా ఉన్నది. కేంద్రంలో మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం నడుచుకుంటా ఉంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కార్మికులకు భారత కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలని నాలుగు లేబర్ కోడ్లుగా కుదించి కార్మికుల్ని వెట్టి చాకిరీ కూలీలుగా మార్చేదానికి ప్రయత్నం చేస్తున్నారు. అందుకోసం మోడీ మెప్పు కోసం రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కార్మిక చట్టాల్లో మార్పులు చేస్తూ పని గంటలను పెంచడం అందులో భాగమే. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గం అనేక పోరాటాలు, ఉద్యమాల ద్వారా ప్రాణాలు అర్పించడం ద్వారా ఎనిమిది గంటల పని దినం సాధించుకుంటే ఇవాళ ఎనిమిది గంటల పని దినాన్ని పది గంటలు, పన్నెండు గంటలు పెంచి కార్పొరేట్లకు అనుకూలంగా కార్మిక వర్గ శ్రమను దోపిడీ చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పోటీ పడుతున్నాయి. కార్మికుల చట్టాలను రక్షించడానికి బదులు కార్పొరేట్ల కళ్ళలో ఉన్నటువంటి ఆనందాన్ని చూడటం కోసమే వారు పనిచేస్తున్నారు. వారు పనిచేసేది కార్పొరేట్లకి ఈ కార్మికుల శ్రమశక్తిని దోపిడీ చేయడానికి అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. అదే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక వ్యతిరేక విధానాలను విడనాడాలని, కార్మిక చట్టాల్లో మార్పులను ఉపసంహరించుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం చేసిన నిర్ణయాన్ని తక్షణం వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఏఐటియుసి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేసి ఈ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. అదే విధంగా మహిళలు రాత్రి వేళల్లో పనిచేయాలనే నిర్ణయాన్ని తీసుకున్నారు. ఇది సహేతుకమైనది కాదు. ఇవాళ మహిళలకు పట్ట పగలే రక్షణ లేకుండా పోయింది. మహిళలపై రోజు రోజుకి హత్యలు, అత్యాచారాలు పెరుగుతున్నటువంటి నేపథ్యంలో రాత్రిపూట కూడా మహిళలు పనిచేయాలనేటువంటి నిబంధన తొలగించాలని చెప్పేసి ఏఐటీయూసీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.